యూట్యూబర్స్కి విజ్ఞప్తి ఏమనగా, మీ కంటెంట్ మీరు మాత్రమే అప్లోడ్ చేసుకోర్రి. పక్క వాళ్ళది దొబ్బేయడం కానీ, లేకపోతే ఏదైనా కూడా చిన్న చిన్న వాటికి ఇప్పుడు దారుణంగా సీరియస్గా తీసుకుంటుండ్రు. అది ఏముందో అర్థమవుతలేదు. షార్ట్లు కానీ ఏది కానీ మీరు పక్కన వాళ్ళ జోలికి వాడిని యూజ్ చేసుకొని పెద్ద పెద్ద యూట్యూబర్ అయిపోతాం, లక్షల పైసలు వస్తాయి అనుకోని మాత్రం కాకుర్రి. వాడు ఇప్పుడు చిన్న చిన్న వాటికి కూడా తీసి పెడతలేడు. ఇందాక ముందు మా డాడీ చూసిన, మా డాడీ ఛానల్ సస్పెండ్ చేసిండు Monetization. అసలు దానిలో ఏం లేదు, అసలు ఏ ఏం లేదు. నా దాన్ని ఏమంటుండో అప్పీల్ చేసుకొని నైంటీ డేస్లో అని ఉంది. అప్పీల్ నేను దరిద్రంలా ఆ వీడియో ఉన్నా లేకున్నా నేను అసలు చేయొద్దనుకుని డిలీట్ చేసిన. ఒక పిల్లగాంది పెట్టిండు అది, అది వన్ ల్యాక్ అబోవ్ వ్యూస్ వచ్చినాయి. షార్ట్ వీడియోనే, మెయిన్ వీడియో కూడా కాదు. అదొక్క దానికి వాళ్ళ ఎఫెక్ట్ అయింది. Monetization అనేది సస్పెండ్ చేసిండు. అది రీఅప్లై చేసుకోవచ్చు, బట్ ఏదైతే ఉందో ఆ వీడియో లింక్ కావాలి పెట్టి అప్లై అని ఉంది. నేను డిలీట్ చేసిన. సో అదే దరిద్రం. ఇప్పుడు చూద్దాం, దాన్ని ఏదో చేయాలి తర్వాత. మైండ్ ఫ్రెష్గా ఉన్నప్పుడు చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఆగం ఆగం చేస్తే గంగలో కలుపుతుంది. సో ఎవరైతే ఇప్పుడు యూట్యూబర్గా అవుతున్నారో, స్టార్ట్గా చేద్దాం అనుకుంటుర్రో, స్టార్టింగ్లో వాళ్ళకైనా ఆ ఉత్సాహం ఉంటుంది, నాకు కావాలి కావాలి కావాలని ఉంటుంది. కానీ ఆ ఆత్రంలో ఏదో ఒకటి వాడి పెట్టకుర్రి. మీ కంటెంట్ ఇప్పుడు ఏదో ఒకటి కూడా మీ కంటెంట్ కదా అని పదిసార్లు పోస్ట్ చేసిందే దాన్ని చిన్న చిన్న ముక్కలు ముక్కలు చేసి షార్ట్లు వీడియోలు పెట్టకుర్రి. వాడు రీయూజ్డ్ కంటెంట్ అని అట్లా కూడా తీసి పడేస్తా అంటున్నాడు. అర్థమవుతుందా? మీ కంటెంటే, వేరేటోంది కూడా కాదు. మీకు మీ సొంతంగా చేసిన వీడియో, అందులో మీ ఫేస్ ఉంది, ఏ కాపీరైట్ కంటెంట్ లేదు, ఆడియో లేదు, ఎలాంటి వైలేషన్స్ లేవు, అన్ని రూల్స్ ప్రకారంగానే పెట్టారు. కానీ ఉన్న వీడియోనే మీరు దాన్ని పాటలు పాటలు వేసి పాటలు పాటలు వేసి షార్ట్ వీడియోలు పెట్టారు. ఖలాస్ చూస్తాడు చూస్తాడు. ఇప్పుడు ఏం చేస్తారు అంటే, ఒకప్పుడు రివ్యూ అనేది ఎట్లుండే అంటే పోటీ చేసేది, కంప్యూటర్ బోర్డ్స్ అనేవి అప్రూవల్ చేసేవి ఆటోమేటిక్. ఇప్పుడు అందరూ హ్యూమన్ రివ్యూ చేపిస్తుండు. మరి ఇప్పుడు ఎవడైతే ఉన్నారో స్పెషలిస్ట్ స్పెషలిస్ట్ వాళ్ళు చెకింగ్ వాళ్ళు ఎత్తురు. అది దొరికిందంటే కలాస్, ఇక టైం పడుతుంది. కానీ వాళ్ళ దృష్టికి ఏంటంటే సస్పెండ్ చేసి పారేస్తారు. పెద్ద పరిశాన్ ఉంటుంది పెంట. దీనిలో కోట్లు సంపాదించేది ఏం లేదు, కానీ ఏదో ఒక ప్యాషన్ కొద్ది చేస్తున్నావా అన్న టైంలో మంచిగా అవుతుంది కదా అన్న టైంలో సస్పెండ్ అయితే ఇంట్రెస్ట్ ఉంటుంది జీవితాల్లో కూడా ముట్టడు వాడు.
వాళ్ళు కూడా మరి అంత అధ్వానంగా కూడా చేయొద్దు. ఇక కోట్లు సంపాదిస్తుండా ఇంకేం చేస్తుర్రా? అది ఏంటంటే కాపీ రైట్స్ కానీ ఇంకా వేరే వాళ్ళ కంటెంట్ యూజ్ కాకుండా బ- ఉంటుంది కానీ మంచిదే. కానీ మరీ ఎంత కఠినాతి కఠినంగా ఉండడం కూడా కరెక్ట్ కాదు. అది ఏదో ఉండి ఏదో జలకిచ్చినట్టు ఉండాలి కానీ డైరెక్ట్ సస్పెండ్ చేసుడు ఏంది? పెద్ద ఎంత కష్టపడి చేసిన వీడియోలు మా డాడీ అయితే నడుచుకుంటూ నేను బస్సులో పోతే గంట పట్టింది. అది ఇక్కడ నుంచి అక్కడ దాకా నడుచుకుంటూ పోయి వీడియో చేసిండు ఒకటి. అంత కష్టపడి చేసినా కూడా ఇంత గిట్ల చేస్తా మరి బాధ అనిపిస్తుంది.